మీకు, మీ కుటుంబ సభ్యులకు పేరు పేరున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా మరి మనం అందరం కూడా ఒకసారి ఈ స్వాతంత్ర్యం రావడానికి కృషి చేసినటువంటి మహానుభావులకు చేతులెత్తి మొక్కాలి. ఎందుకంటే ఈ రోజుల్లో పెరిగిన టెక్నాలజీ ప్రకారం ఒక పోరాటాలు సృష్టించాలన్నా, ఒక పోరాటాలు నెలకొల్పాలన్నా, ప్రజల్ని మేల్కొల్పాలన్నా పెరిగిన టెక్నాలజీ ప్రకారం కేవలం పది, పదిహేను, ఇరవై నిమిషాల్లో వివిధ ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా, ప్రింట్ మీడియాల ద్వారా, వాట్సాప్ల ద్వారా, ఫేస్బుక్ల ద్వారా, ట్విట్టర్ల ద్వారా, ఇన్స్టాగ్రామ్ల ద్వారా ఇలా రకరకాల మరి సాధనాల ద్వారా అనుకున్న విషయం ప్రజలకు చేరవేసే అవకాశం ఈ రోజుల్లో ఉంది. కానీ ఆ రోజుల్లో ఇలాంటి అవకాశాలు ఏవి లేకున్నా, గ్రామానికి గ్రామానికి రోడ్లు లేకున్నా, మండలాలకు మండలాలకు రోడ్లు లేకున్నా, అసలు భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాలకు ఎలాంటి వసతులు లేకున్నా మరి ఆ రోజుల్లో స్వాతంత్ర్యం గురించి పోరాటం చేసిన నాయకులు మరి దేశ ప్రజలందరినీ మేల్కొల్పి స్వాతంత్ర్యం రావడానికి కృషి చేసుడంటే మామూలు విషయం కాదు. అలాంటి పోరాటాలు చేసి మరి బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టడానికి చేసిన, అందులో భాగంగా ప్రాణాలు త్యాగం చేసిన, మరి వివిధ రకాలుగా పోరాటం చేసినటువంటి నాయకుల సేవలు మరి మరవలేనివి, మరపురానివి, మర్చిపోలేనివి. మరి అలాంటి మహానుభావులు తీసుకొచ్చినటువంటి ఈ స్వాతంత్ర్యం, ఈ స్వేచ్ఛను మనమందరం ఈరోజు చాలా హ్యాపీగా అనుభవిస్తున్నాము. మరి మన వాళ్ళ త్యాగాల ను మర్చిపోకుండా మనమందరం కూడా వారు కన్న కలలను నిజం చేయడానికి మనవంతుగా మనం కూడా కృషి చేస్తూ మరి దేశానికి మంచి పేరు వచ్చే విధంగా అందరం కూడా నడుచు నడుచుకోవాలని, నేటి బాలలే రేపటి భావి భారత పౌరులు అందరూ కూడా మరి ఆ కోణంలో ముందుకెళ్ళాలని చెప్పేసేసి కోరుకుంటూ మీకు, మీ కుటుంబ సభ్యులకు పేరు పేరున డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ Rapolu Nirmala Narasimha, Telangana Telugu Desam party రాష్ట్ర కార్యదర్శి, మాజీ సర్పంచ్, మాజీ ఎంపీటీసీ, సిరిపురం.